కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హుస్నాబాద్ నియోజకవర్గ అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి సత్యనారాయణచారి మరియు హుస్నాబాద్ మండల సంఘం అధ్యక్షుడు ఎగ్గోజు సుదర్శనాచారి మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి విశ్వకర్మీయుల పూర్తి మద్దతు ఇస్తున్నట్లు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హుస్నాబాద్ మండల ఉపాధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్, సంఘ ప్రధాన కార్యదర్శి వంగోజు భాస్కరాచారి, సంఘ సీనియర్ నాయకుడు ఎగ్గోజు దామోదరాచారి, హుస్నాబాద్ పట్టణ సంఘ అధ్యక్షుడు చన్నోజు నాగభూషణం, సంఘ నాయకులు ఎగ్గోజు మల్లేశం, ఎగ్గోజు ఈశ్వర్, ఎగ్గోజు శంకర్, కరీంనగర్ మహిళా జిల్లా ఉపాధ్యక్షురాలు పోలోజు అంజలీదేవి, చిగురుమామిడి మండల ఉపాధ్యక్షురాలు పోలోజు లక్ష్మి, కూరెళ్ల కిషోర్, ఆనువోజు బాలకృష్ణాచారి, కందుకూరి సత్యనారాయణ, తిప్పర్తి కనకయ్య తదితరులు ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి మా యొక్క విశ్వకర్మలను పూర్తిగా విస్మరించింది. కావున మేము గతంలో జరిగినటువంటి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాము. అదేవిధంగా నేటి రోజున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమంలో వెలిచాల రాజేందర్ రావు గారికి మా విశ్వకర్మల హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి విశ్వకర్మలందరి మద్దతు ఇస్తా ఉన్నామని ఈ యొక్క సభ ముఖంగా తెలుపుతా ఉన్నాం.
అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ మండల అధ్యక్షునిగా ఎగ్గో సుదర్శనాచారిగా నేను బాధ్యతలు చేపట్టాను. కాబట్టి మన హుస్నాబాద్ నియోజకవర్గ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో వెలిచాల రాజేందర్ గారికి మద్దతుగా మేము తెలుపడం జరుగుతున్నది.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.